ప్రభుత్వాలపై చేపట్టే ఉద్యమాల ద్వారానే కార్మికుల సమస్యలు పరిష్కారం అవుతాయని టీజీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈదురు వెంకన్న అన్నారు. గత ప్రభుత్వం కార్మిక సంఘాలను రద్దు చేసి కార్మికుల సమస్యలను చెప్పుకునే అవకాశం లేకుండా చేసిందని విమర్శించారు. టీజీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ నల్గొండ రీజియన్ నాలుగవ మహాసభలు నల్గొండ పట్టణంలోని సిపిఐ జిల్లా కార్యాలయంలో జరిగాయి. ఈ సమావేశాలకు ముఖ్య అతిథిగా హాజరైన యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈదురు వెంకన్న మాట్లాడుతూ, గత ప్రభుత్వం చేసిన కార్మిక వ్యతిరేక విధానాలకు గుణపాఠం చెప్పేలా ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పిందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఆర్టీసీ కార్మికులకు ఎన్నో హామీలు ఇచ్చిందని, ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. కార్మికులను ప్రభుత్వంలో విలీనం చేస్తామని, పీఆర్సీని అమలు చేస్తామని, సిబ్బంది నియామకాలు చేపడతామని చెప్పి నేటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ దాని ఊసే ఎత్తకుండా గత ప్రభుత్వం వ్యవహరించిన మాదిరిగానే ప్రస్తుత ప్రభుత్వం వ్యవహరిస్తోందని ఆరోపించారు. తక్షణమే ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వంలో విలీనం చేయాలని, 2017-21కి సంబంధించి పీఆర్సీని అమలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ పనితీరుకు వ్యతిరేకంగా ఏఐటీయూసీ అండదండలతో ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో ఉద్యమాలకు శ్రీకారం చుట్టబోతోందని, అందులో భాగంగానే నాలుగవ మహాసభలను నిర్వహిస్తుందని తెలిపారు. ఆర్టీసీ కార్మికులకు ఇచ్చిన హామీలను అమలు చేయకపోతే రానున్న రోజుల్లో ఉద్యమాలను ఉధృతంగా చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీజీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర deputy general secretary Apparao, CPI జిల్లా కార్యదర్శి నెల్లికంటి సత్యం, ఎంప్లాయీస్ యూనియన్ రీజియన్ గౌరవాధ్యక్షుడు పల్లా దేవేందర్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శులు కెఎస్ రెడ్డి, మంగా, రాష్ట్ర సహాయ కార్యదర్శి టి పాండురంగయ్య, జిల్లా కార్యదర్శి బాసాని వెంకటయ్య, రీజియన్ సలహాదారు ఎండి మోయినుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్లగొండ జిల్లాలో టీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ నాలుగవ మహాసభలు సిపిఐ పార్టీ కార్యాలయంలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ నాలుగవ మహాసభలో కార్మికులు ఎదుర్కొన్నటువంటి 10 సంవత్సరాల నుండి కార్మికులు ఎదుర్కొంటున్న అనేక సమస్యల మీద చర్చించి, మరి ఈ సమస్యల పరిష్కారం కోసం భవిష్యత్తులో జరగబోయేటటువంటి పోరాట కార్యక్రమాలను తీసుకోవడం ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉద్యమాలను చేయడం ద్వారానే కార్మిక సమస్యలు పరిష్కరించబడతాయి అనే ఒక భావంతో ఎంప్లాయీస్ యూనియన్ ఎన్నో రోజులుగా మరి ఉద్యమాలు చేపడతా ఉన్నది. ఈరోజు గత ప్రభుత్వము యూనియన్ను రద్దు చేసి మరి కార్మికులను మాట్లాడే హక్కు కూడా లేకుండా చేసి మరి కార్మికుల బాధలు ఎవరికి చెప్పుకోవాలో మరి దిక్కులేనటువంటి స్థితిగతులలో గత ప్రభుత్వము మరి చేయడం జరిగింది. అలాంటి పరిస్థితులలో మొక్కవోని ధైర్యంతో ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి భయపడకుండా, ఎవరికి వెనుకడుగు వేయకుండా అనేక ఉద్యమాలను ఒక కేవలం ఎంప్లాయీస్ ఆధ్వర్యంలోనే చేసుకోవడం జరుగుతూ ఉన్నది. మరి ఆ ప్రభుత్వం చేసినటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు తగిన గుణపాఠం కూడా ఎంప్లాయీస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి మరి తగిన బుద్ధి మొన్న ఓట్లలో తెలియడం జరిగింది. మరి ఇప్పుడు వచ్చినటువంటి ఈ యొక్క ప్రభుత్వం, కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి కార్మికులకు అనేక హామీలు ఇవ్వడం జరిగింది, ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి వెంటనే ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పేసి, అదేవిధంగా ఆర్టీసీలో యూనియన్లను అనుమతిస్తామని చెప్పేసి, అదేవిధంగా 2017 2021 పిఆర్సీ వేతన సవరణను కూడా చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 2013లో పిఆర్సీ బకాయిలకు పడ్డటువంటి బాండు డబ్బులను వెంటనే ఇస్తామని చెప్పేసి మరి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది. తర్వాత ఆర్టీసీని అభివృద్ధి పథంలో నడిపిస్తాం, ఇప్పుడున్నటువంటి సిబ్బందిని పెంచుతాం, కొత్త నియామకాలు చేపడతామని మరి ప్రభుత్వము హామీలు ఇచ్చి ఈరోజు ఆ హామీలను ఈ ప్రభుత్వం కూడా తొక్కేసి మరి బీఆర్ఎస్ ప్రభుత్వ విధానాలనే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అవలంబిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం మీద ఎంప్లాయీస్ ఆధ్వర్యంలో ఏఐటీసీ అండదండలతోని మరొక ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతున్నది. ఆ చుట్టబోతున్నటువంటి క్రమంలోనే ఈ నల్లగొండ జిల్లాలో నాలుగవ మహాసభలు జరుగుతున్నాయి. ఈ నాలుగవ మహాసభలలోనే శంఖారావం పూరించి రేపు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే ఇంకా రెట్టింపు ఉద్యమాలు కూడా ఉధృతంగా చేస్తామని చెప్పేసి మరి మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే మరి కార్మిక సమస్యల పట్ల దిగొచ్చి మీరు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ అమలు చేయవలసిందిగా ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ పక్షాన ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ఈరోజు TGSRTC employees union Nalgonda region నాలుగవ మహాసభల సందర్భంగా నల్గొండ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసులో మహాసభలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ మహాసభలను ఉద్దేశించి ఆర్టీసీ యాజమాన్యాన్ని, రాష్ట్ర ప్రభుత్వానికి కార్మిక వర్గం తరపున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే గత ప్రభుత్వం ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని విలీన ప్రక్రియను ప్రారంభించి 90% మరి పూర్తి చేయడం జరిగింది. దాన్ని వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి మంత్రివర్గం వెంటనే దాన్ని విలీన ప్రక్రియను పూర్తి చేసి ఈ కార్మిక వర్గానికి న్యాయం చేయవలసిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మరి అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగానికి లోబడి కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో కార్మిక చట్టాలకి అనుగుణంగా మరి ఏదైతే మరి ఆర్టీసీలో యూనియన్లని గత ప్రభుత్వం మౌఖిక ఆదేశాలతో నిషేధించి వెల్ఫేర్ కమిటీల ద్వారా నడిపిస్తూ ఉంది. వెంటనే మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ప్రజాపాలన అని చెప్పుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆర్టీసీలో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్ హక్కులను మరి పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఉంది. దాని ద్వారానే ఆర్టీసీలో కూడా ప్రజాపాలన వస్తుంది తప్ప కేసీఆర్ గారు ఏదైతే విధానాలు అవలంబించారో ఆ విధానాలనే ఈ ప్రభుత్వం కూడా అవలంబించి మరి ఈ వెల్ఫేర్ కమిటీలను రద్దు చేయకుండా కొనసాగిస్తే ఈ కార్మిక వర్గం మీ మీద కూడా కన్నెర్ర చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. కాబట్టి తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని ఎండీ గారికి ఆదేశాలు ఇచ్చి వెంటనే యాజమాన్యానికి తగు ఆదేశాలు ఇచ్చి కార్మిక వర్గం తరపున యూనియన్లను కూడా అనుమతింపజేయాలని కూడా ఈ మహాసభల సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.